అందరికీ నమస్కారం అండి. చాలామంది నాగదోష నివారణ వీడియోలో చాలా డౌట్స్ అనేది అడుగుతున్నారు. సో ఆ డౌట్స్ అన్నీ నేను ఈ వీడియోలో క్లియర్ చేద్దామని చెప్పేసి వీడియో తీశాను. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన, ఈ నాగదోష నివారణ అనేది కూడా నేను మళ్ళీ ఇక్కడ ఆరాధన చేయడం కోసం నేను ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ దగ్గర తాడిచెర్ల అనే గ్రామంలో, అంటే ఇది మంతిని డిస్టిక్ కింద కూడా వస్తుంది. సో మంతిని డిస్టిక్ అని చెప్పొచ్చు, పెద్దపల్లి డిస్టిక్ అని చెప్పొచ్చు. చాలామందికి తాడిచెర్ల గ్రామం అనేది ఐడియానే ఉంటుంది. తెలంగాణ సైడ్ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. నాగోబా జాతర తర్వాత అతిపెద్ద టెంపుల్గా మనం ఈ నాగులమ్మ టెంపుల్ అని చెప్పొచ్చు. ఇది చెట్టు కింద స్వయంభూగా వెలిసింది. చూడండి ఎంత పెద్దగా ఉందో, టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో ఇక్కడ నేను ఆరాధన అనేది చేద్దామని చెప్పేసి వచ్చాను. అంటే ఒక వారం ఇక్కడ చేద్దామని చెప్పేసి అంత దూరం వెళ్ళి చేసుకొని వచ్చాను. చాలా పవర్ఫుల్ అండి ఈ నాగులమ్మ టెంపుల్ అనేది. చాలామంది ఇక్కడ కోరికలు కోరుకున్నవారు, అంటే సంతానం లేని వారు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు, అలాగే ఉద్యోగం కోసం బాధపడే వాళ్ళు కూడా ఇక్కడ మొక్కుకొని మేక అనేది కూడా కోసుకుంటారని చెప్తున్నారు. సో ఈ నియమనిష్టలతో మనం చేసే ఏ ఆరాధన అయినా సరే మనం మనసు నిండుగా చేసుకుంటే ఆ దేవుడు అనేది కనికరించడం జరుగుతుంది. ఇక్కడ నేను ఈ టెంపుల్లో ఏంటంటే చాలామంది పాలు పోసేసి వచ్చేస్తుంటారు. చాలా నీట్గా అనేది చేయకుండా చూడండి ఎలా ఉందో. మాకు చాలా టైమే పట్టింది. నిదానంగా సహనంతో మనం అనేది చేసుకోవాలి దేవుళ్ళని. సో ఇక్కడ మేము చాలా క్లీనింగ్కి అయితే చాలా టైం పట్టిందండి. పసుపు కుంకుమలు ఇష్టం వచ్చినట్లు వేశారు. జాతర టైం కాకపోయినా కూడా కొంచెం ఓపికగా చేసుకోవాలండి. చూడండి ఎంత మొత్తం పసుపు కుంకుమలు అనేది పోవడానికి చాలా టైం పట్టింది. తర్వాత మేము పాలాభిషేకం చేసేసి మళ్ళీ పసుపు నీళ్ళతో అమ్మవార్లని ఈ నాగులని చాలా క్లీన్ చేసేసి ఇప్పుడు పసుపు పూత అనేది పూసుకుంటున్నాను. చాలామంది అడిగారు కదండి నాగదోష నివారణ వీడియోలో ఎలా చేయాలి, నాన్ వెజ్ తినొచ్చా అది ఇదని. నాన్ వెజ్ తినకూడదండి. మనం అంతా ఆరాధన చేసుకున్నప్పుడు అంతలా మనం పాలు పోసుకొని నాగులను అంతా క్లీన్ చేసేసుకొని పసుపు పూసేసి మనము పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఎలా నాన్ వెజ్ తింటాం చెప్పండి. నాన్ వెజ్ అనేది తినకూడదండి. అలాగే అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ కూడా మనము ఈ తినే పదార్థాలలో వాడకూడదు. కంప్లీట్గా మనం ఫాస్టింగ్ ఉంటే ఇంకా చాలా మంచిది. అంటే ఒక పూట భోజనం చేసేసి ఉంటే చాలా మంచిది. చాలామంది కింద పడుకోవడం అలా కూడా చెప్తుంటారు. కానీ చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి బెడ్షీట్స్ అనేవి నీట్గా ఫ్రెష్ వేసుకుంటే సరిపోతుందండి.
ఈ నాగదోష నివారణ అంటే మనము మొక్కుకునే దాన్ని బట్టి అండి. చాలామంది 9 లేదా 11, 21, 41 ఇలా వారాలు మొక్కుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ కోరికను బట్టి ఈ నాగదేవత అనేది మనం ఆరాధన అనేది చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత అందరూ ఒకటే అండి. ఎలా అయినా మనం ఆరాధన అనేది చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి, చిన్న చిన్న దోషాలు ఉన్న వాళ్ళు కూడా ఇలా ఆరాధన చేసుకోవచ్చు. ఇక్కడ మా పాపతో నేను నాగులకి మంచిగా పసుపు పూత అనేది పూయిస్తున్నాను. చాలా మట్టుకు ఎక్కడైనా ఏ చెట్టు కింద అయినా, రావి చెట్టు, వేప చెట్టు కలిసిన చెట్టు కింద చాలానే నాగులు వెలిసి ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి కూడా మీరు నాగ సుబ్రహ్మణ్య స్తోత్రాలు చదువుకుంటూ నాగదేవునికి ఆరాధన అనేది చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య ఆరాధన, అష్టకం ఇవన్నీ చదువుకొని చక్కగా మనం మన తాహతని బట్టి మనం ఆరాధన చేసుకోవచ్చు. పాలే పోయాలని ఏం లేదండి, పసుపు నీళ్ళు పోయొచ్చు, కుంకుమ నీళ్ళు పోయొచ్చు, లేదంటే గంధం వాటర్ కూడా పోయొచ్చు. మన ఆరాధన అనేది మనం ఎంత నియమనిష్టలతో, ఎంత భక్తితో చేసామనేదే ఇక్కడ ముఖ్యమండి. ఇక్కడ నేను వస్త్రం వేసాను, పూలు పెట్టాను, ముందు ముగ్గు వేశాను, తర్వాత అష్టకం చదువుకున్నాము. తర్వాత ఇక్కడ నేను కొబ్బరికాయతో, అప్పుడు మేము కార్తీక మాసంలో కాబట్టి ఇది నారికేలి దీపం అనేది పెట్టడం జరిగింది. కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయలోనే నూనె అనేది పోసి అక్కడనే వత్తి వెలిగించి అదే దీపంగా పెట్టాము. వేరే దీపాలు కూడా పెట్టాము, కాకపోతే కొట్టిన కొబ్బరికాయ మాత్రం ఒక చిప్ప అక్కడే దీపం వెలిగించి వచ్చాము. చాలా మట్టుకు ఏంటంటే చాలామంది పుట్ట దగ్గర ఆరాధన చేసే వాళ్ళకి ఎలా అంటే పుట్టలో పాలు పోయడం కంటే కూడా ఇలా కొబ్బరి చిప్పలో పాలు పోసి, ఒక కొబ్బరి చిప్పలో పాలు పోసి పుట్ట మీద పసుపు కుంకుమలు చల్లి ఆ పక్కకి ఇంకో కొబ్బరి చిప్పలో దీపం అనేది వెలిగిస్తే చాలా వరకు మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. ఎక్కడైనా మీరు పుట్ట దగ్గర ఆరాధన చేసుకోవాలి అనుకుంటే ఇలా నారికేళ దీపం పెట్టుకొని ఇంకో చిప్పలో పాలనేది పోసి రావచ్చండి. ఒకవేళ అందులో నాగదేవత ఉంటే బయటకు వచ్చి తాగుతుంది. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు పుట్ట లోపల పాలు పోసేసి అలా చేయడం కంటే కూడా ఇలా చేస్తే చాలా మంచిదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.